యాభై ఒక్కేళ్లకి ఒకసారి వచ్చే హోళీ ఈ ఐదు రాశుల వారికి అపారమైన అదృష్టం కలిసి వస్తుంది. యావత్ భారతదేశంలో హోళీ పండుగను ఎంతో ఆనందంగా చేసుకుంటారు. హోళీ పండుగ రోజున చిన్న పెద్ద అంతా కూడా ఒకరితో ఒకరు ఎంతో ఆనందంగా అరమరికలు లేకుండా ఒకరికి ఒకరు ఆనందంగా రంగులు పూసుకుంటూ ఎంతో వైభవంగా చేసుకుంటారు. ఈ ఏడాది హోళీ పండుగ మార్చి ఒకటవ తారీఖున వచ్చింది. ఈ పండుగ రోజు కోసం చిన్న పెద్ద అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ పండుగ రోజున తెల్లని బట్టలు వేసుకొని ఒకరిపై ఒకరు అన్ని రంగులు వేస్తూ మన జీవితంలో అన్ని రంగులలానే అన్ని ఆనందాలు కలగలిసి ఉండాలని అలా ఆ వేడుకను చేసుకుంటారు. జ్యోతిష్యం ప్రకారం మార్చి ఒకటి హోళీ పండుగ నుంచి కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. అవి ఏ rashulu, వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హోళీ రోజున మహాపరివర్తన మూలంగా అత్యధిక లబ్ధి పొందే రాశి ఇదేనట. వారిలోని చొరవ తెగువ చూపిస్తే చేస్తున్న పనిలో ఉన్నత స్థానానికి ఎదగడమే కాదు, డబ్బు సైతం దండిగా వచ్చిపడుతుందట. ఆ రోజు ఆలయానికి వెళ్ళి పూజలు ఆచరిస్తే విశేష ఫలితం ఉంటుందట. వృషభ రాశి. ఈ రెండో రాశి విషయానికి వస్తే వృషభ రాశి వారికి చాలా భయం ఉంటుంది. కానీ వారికి ఏదైనా కావాలనుకుంటే మాత్రం చాలా ధైర్యంగా వ్యవహరిస్తారు. ఆర్థిక మాంద్యంలో ఉన్నవారికి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ రోజు శివారాధన కూడా తోడైతే వారికి మహర్దశ పడుతుంది. కర్కటక రాశి. ఈ రాశి వాళ్ళు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ తీసుకుంటే మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చు. మీ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే మీ ప్రాధాన్యత. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ రోజు సాయిబాబా ఆరాధన కూడా తోడైతే వారికి బాగా అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి. ఈ రాశి వాళ్ళు మీకు బాగా ఇష్టమైన వాళ్ళతో ఈ రోజును గడుపుతారు. మీరు చేసే వ్యాపారంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక మాంద్యంలో ఉన్నవారికి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు శివారాధన కూడా తోడైతే వారికి మహర్దశ పడుతుంది. తులారాశి. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హోళీ రోజున మహాపరివర్తన మూలంగా అత్యధిక లబ్ధి పొందే రాశి ఇదేనట. వారిలోని చొరవ తెగువ చూపిస్తే చేస్తున్న పనిలో ఉన్నత స్థాయికి ఎదగడమే కాదు, డబ్బు సైతం దండిగా వచ్చిపడుతుందట. ఆ రోజు ఆలయానికి వెళ్ళి పూజలు ఆచరిస్తే విశేష ఫలితం లభిస్తుందట.
అందువల్ల ఈ ఐదు రాశుల వారు ఈ మహా హోళీ పండుగ రోజున మీ ఇష్టదైవాన్ని పూజించి వారి యొక్క దీవెనలు మరియు అనుగ్రహం పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.